దేవా మిథున విషయంలో ఇంకా సత్యమూర్తి అలాగే శారద అయితే చాలా టెన్షన్ పడతాడు. శారదమ్మ కంటే కూడా ముందు సత్యమూర్తి అంటాడు, ఎందుకండి మీరు ఇంకా బాధపడుతున్నాడు, మన అబ్బాయి వచ్చేసాడు కదా అని చెప్పనంటే, నేను మన దేవా గురించి ఆలోచించట్లేదు శారద, ఆ మిథున గురించి ఆలోచిస్తున్నాను. పాపం ఆ అమ్మాయి తనని ఎంతగా ప్రేమిస్తే తప్పక తను తను పెట్టే బాధలు, నువ్వంటే నాకు ఇష్టం లేదని తన మొహం మీద చెప్పినా కానీ అన్నీ ఓర్చుకొని త దేవాన్ని తన ప్రపంచంగా బతుకుతుంది. కానీ మనవాడి వల్లే ఆ అమ్మాయి ఇబ్బంది పడుతుంది, అదొక్కటే నాకు బాధ వేస్తుందంటే, లేదండి మిథున వాడిని మార్చుకుంటుంది అని చెప్పనని తను సర్ది చెప్తుంది. కానీ సత్యమూర్తి అయితే మాత్రం లేదు శారద, వాడైతే మాత్రం ఇలాగే ఉంటూ ఉండేటట్టున్నాడు, అప్పుడు ఆ అమ్మాయి జీవితం ఏమవుతుందని చెప్పని ఆలోచిస్తాడు. ఇంకా గ్యాస్ మీద టీ పెట్టి దేవ తినేటప్పుడు మన ఇద్దరిని ఎవరో విడదీస్తున్నారు అని చెప్పనంటే మీ నాన్న అని అన్నాడు. సడన్గా ఆపేశాడు. ఆ మనిషి ఎవరై ఉంటారు, కానీ ఖచ్చితంగా అయితే ఎవరో ఒకరు ఉన్నారు, వాళ్ళ వల్లనే ఇప్పుడు నాకు దేవా దూరంగా ఉన్నాడు, అది ఏంటి ఎలా తెలుసుకోవాలి అని చెప్పనని ఇంకా ఉంటుంది. ఈ లోపల ఆలోచిస్తూ ఉంటే అరవింద్ అయితే ఇంక అక్కడికి వచ్చి, ఏంటి మిథున ఇంత పరజ్ఞానంగా ఉంటే ఎలా, కాఫీ టీ పెట్టినావు కదా అవి పొంగిపోతాయి కదా అని చెప్పనంటే, నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు, దేవా గురించేనా అని చెప్పని అడుగుతుంది అరవింద. అవునక్క, నేను ఇంకెవరి గురించి ఆలోచిస్తానంటే నాకు కూడా చాలా అనుమానాలు ఉన్నాయి, హాస్పిటల్ నుంచి వచ్చినప్పటి నుంచే దేవా ఇలా ఉన్నాడు అని చెప్పని నేను అనేటప్పటికీ ఏ విధంగా తెలుసుకుంటే దేవా గురించి బయటకు వస్తుంది అని చెప్పనని అనుకుంటుంది. అప్పుడైతే ఇంకా నేత్ర నేత్ర చెప్పిన విషయం కూడా గుర్తొస్తుంది అనమాట. ఎందుకంటే నేత్ర విషయంలో కూడా ఆదిత్యనే కదా దేవాని ఇరికించాలని చెప్పి ఇదంతా ప్లాన్ చేశాడు. ముందు ఆదిత్యని పట్టుకొని అడిగితే మొత్తం ఏదో క్లూ దొరుకుతుంది, లేదంటే ఆదిత్యనే దేవాని నన్ను విడదీయాలని చెప్పని ఏమైనా చేస్తున్నాడని చెప్పనని ఇంకా ఆదిత్య దగ్గరకైతే వెళ్ళి అడుగుతుంది. ఏం ఆదిత్య ఎందుకు చేస్తున్నావు నువ్వు, నీ నాటకాలు ఇంకా ఆపేసి నువ్వు ఇదంతా చేసింది ఇన్ని కారణాలకి కారణం మొత్తం నువ్వే అని చెప్పని నాకు అర్థమైపోయింది. నా పక్కనే ఉంటూ నాకు చాప కింద నీరులా వచ్చి ఈ విధంగా నువ్వు అన్ని కుట్రలు చేసి ఏం తెలియనట్టుగా ఉన్నావు అంటే నేను తెలుసుకోవాలనుకుంటున్నావా, నీ అంతటా నువ్వే చెప్తావా, లేదంటే నేను ఎంక్వైరీ అని చెప్పనని ఇంకా నా నా దాంట్లో నేను ప్రాసెస్ అవ్వమంటావా, ఏందో నీ విషయం చెప్పంటే మిథునకి ఎలా తెలిసింది నా గురించి అని చెప్పని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా మిథున అయితే మాత్రం అడుగుతూనే ఉంటుంది, ఎందుకు ఇలా చేసావు ఆదిత్యని, చిన్నప్పటి నుంచి మన ఇద్దరం ఫ్రెండ్స్, అలాగే ఒక ఒకవేళ నిశ్చితార్థం కూడా మన ఇంట్లో వాళ్ళు చేయాలన్నారు, కానీ నేను ఇప్పటికి కూడా నిన్ను ఒక నా ఫ్రెండ్గానే చూస్తున్నాను తప్పక నీ మీద నాకు ఎలాంటి ఒపీనియన్ లేదు, కానీ నువ్వు ఆ నేత్రాన్ని పెట్టుకొని దేవాన్ని నన్ను విడదీయాలని చెప్పని ఆఖరికి నువ్వే ఈ విధంగా కుట్ర చేస్తావని చెప్పి నేను అసలు కల్లో కూడా అనుకోలేదు. చెప్పు ఆదిత్య ఎందుకు ఇదంతా చేస్తున్నావు అని చెప్పనంటే, ఆదిత్య దేవాన్ని నన్ను విడదీస్తే నీకు ఏం వస్తుంది అని చెప్పి గట్టిగా అయితే నిలదీస్తుంది. ఇంకా నిలదీసేటప్పటికి ఇంకా గుక్క తిప్పుకోలేక ఆదిత్య అయితే తప్పించుకోవాలని చెప్పనని దేవాని నిన్ను విడదీయాలని చూస్తుంది నేను కాదు మీ నాన్నే అని చెప్పని అనంగానే నాలుగు అడుగులు వెనక్కైతే మిథున వేస్తుంది. ఎందుకంటే నాన్నకి నేనంటే ఇష్టం, అలాంటిది నాకు దేవా అంటే ఇష్టం, అలాంటిది నానే మమ్మల్ని ఇద్దరిని విడదీయాలని చెప్పి చూస్తున్నాడా? నువ్వు చెప్పేది అబద్ధం కదా, నిజం చెప్పు, నువ్వు చెప్పేది అబద్ధం కదా అంటే నీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు మిథున, నేను చెప్పేదైతే నిజం. దేవాని నిన్ను విడదీయాలని చూస్తుంది మీ నానే. ఆ రోజు హాస్పిటల్లో కండిషన్ పెట్టి మీ నాన్న దేవాని ఆ ఇంటికి పంపించేశాడు. అది కూడా ఎలా అంటే ఇంకా జరిగిన విషయం మొత్తం పూసగుచ్చినట్టు చెప్పేస్తాడు. ఏమంటే నువ్వు కానీ నా కూతురు జీవితంలో లేకుండా ఉంటే నా కూతురు నాకు నా దగ్గర ఉంటుంది, తను బతకగలుగుతుంది, నీ తరపున ఎవరో ఒక రౌడీలు వచ్చి నిన్ను చంపబోయి నా కూతురు గంజితే నాకు కూతురు దూరం అవుతుంది అని చెప్పనని. ఆఖరికి నీ మెట్టుల ఫంక్షన్ రోజు కూడా దేవ మెట్టుల దాకా వచ్చిన వాడిని కూడా మీ నానే ఆపేశాడు. మీ నువ్వు నీకు కానీ కాలుకి మెట్లు పెడతానంటే పెడితే తను నేను చచ్చిపోతానని చెప్పని మీ నాన్న దేవాన్ని బెదిరించాడు. అందుకే ఆ రోజు కూడా మీ దేవ వెళ్ళిపోయాడంటే లేదు నువ్వు చెప్పేదన్నీ అబద్ధాలే, మా నాన్న నా విషయంలో ఇలా అన్నీ ఏం చేయడంటే <clears throat> నీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి మిథున, ఇది జరిగింది ఇదే ఇదే చెప్తున్నా నేను. నేనంటావా నేను నిన్ను ప్రేమించా, ఇప్పటికీ ప్రేమిస్తూనే ఉన్నా, కానీ దేవా నుంచి నేను విడదీసుకొని నేను పెళ్లి చేసుకోవాలని చెప్పని అనుకున్న స్వార్థం నాకు ఉంది. కానీ ఇప్పుడు ఇంకా నేనైతే నేనే అర్థం చేసుకుంటున్నా ఏమని, దేవాని నిన్ను కలపాలి అని చెప్పనని, ఎందుకంటే మీ ఇద్దరు ప్రేమ స్వచ్ఛమైంది, మీ ఇద్దరే కలవాలని చెప్పనని. ఎందుకంటే ఒక మిథున దగ్గర అలా మాట మాట చేయాలని చెప్పని ఇదంతా నాటకం అయితే చెప్తాడు. ఇంకా హర్షవర్ధన్ అయితే ఇరికి చేశాను, ఇప్పుడు మిథున అయితే నా గురించి అయితే నేను తప్పు చేశానని చెప్పి ఆలోచించేది, ఇంకా వాళ్ళ నాన్న అయితే పట్టుకుంటుందని. ఇంకా అదే కోపంతో అయితే హర్షవర్ధన్ దగ్గరకైతే బయలుదేరుతుంది ఇంకా మిథున. ఇంకా వెళ్ళి హర్ష ఇంకా ప్రతిసారి నాన్న నాన్న అని పిలిచే మిథున అయితే ఇంకా హర్షవర్ధన్ అని చెప్పని పేరు పెట్టి పిలుస్తుంది. అప్పుడు ఇంకా హర్షవర్ధన్ అయితే ఇంకా సడన్ గా బయట వస్తాడు. ఏమైంది మిథున అని చెప్పనని, ఆ నువ్వు నీ లాయర్ బుద్ధులన్నీ చూపించుకుంటున్నావా, దేవాన్ని నన్ను విడదీస్తే నీకు ఏం వస్తుంది, కూతురుగా నేను నీకు దక్కుతా, కానీ జీవచ్చ నేను నీ దగ్గర ఉన్న చనిపోయిన మనిషిలాగానే ఉంటాను తప్పక సంతోషంగా ఉండను, నా భర్తతో ఉంటేనే నాకు సంతోషం, నన్ను తన్ని విడదీయాలని చెప్పనని ఎందుకు అనుకున్నావు నువ్వు, ఇదేనా నీ కన్న తండ్రి ప్రేమ అని చెప్పని ఒక్క మాట అడిగి ఒక్క మాట అడగకుండా ఉండదు, మొత్తం అడిగేస్తుంది. లలితకి అలాగే అందరికైతే షాక్ అనమాట. ఎందుకంటే దేవాలో వచ్చిన మార్పుకి కారణం ఎవరు ఎవరు అనుకుంటే ఇంకా ఆఖరికి నీ కూతురు జీవితం నువ్వే నాశనం చేస్తున్నారండి అని చెప్పిన ఇంకా లలిత అడుగుతుంది. ఇంక ఎవరికి సమాధానం చెప్పలేక అలాగే నిల్చుంటాడు.